న్యూస్ 81కు స్వాగతం. అంతర్జాతీయ బ్రూణ హత్యల నివారణ దినోత్సవం జగిత్యాల కలెక్టరేట్లోని డిఎంహెచ్ఓ ఆఫీసులో సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం రూపొందించిన అంతర్జాతీయ బ్రూణ హత్యల నివారణ దినోత్సవం సందర్భంగా కరపత్రాలను డిఎంహెచ్ఓ మరియు డిప్యూటీ డిఎంహెచ్ఓ తదితర ఆరోగ్య శాఖ అధికారులు కమిటీ సభ్యులతో కలిసి ఆవిష్కరించినారు. ఈ సందర్భంగా కరపత్ర రచయిత మాట్లాడుతూ, లింగ నిర్ధారణ పరీక్ష నిషేధింపబడ్డప్పటికీ కాసుల కక్కుర్తికి పాథలాజికల్ లాబొరేటరీ నిర్వాహకులు లింగ నిర్ధారణ పరీక్షలు యథేచ్ఛగా కొనసాగిస్తున్నారన్న ఆయన, వాటిని నిర్మూలనకు పీసీ పిఎన్డిటి చట్టం రూపొందించినప్పటికీ 30 ఏండ్లు గడుస్తున్నా ఇంతవరకు చట్టం అమలు అవ్వకపోవడంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో DMHO Prasad, deputy DMHO Srinivas, programme అధికారి జైపాల్ రెడ్డి, శ్రీనివాసు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, మంచాల కృష్ణ, పబ్లిక్ ప్రాసిక్యూటర్ చిటి శ్రీనివాసరావు, డాక్టర్లు పూర్ణచందర్, విశ్వభారతి, కనకదుర్గ, సృజనలతో పాటు ఆరోగ్య శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
30 సంవత్సరాలు గడిచినా ఇంతవరకు సంపూర్ణ అమలుకు నోచుకోకపోవడం నిజంగా శోచనీయం. ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఒక అధికారులే కాదు, ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ఎక్కడ లింగ నిర్ధారణ పరీక్షలు జరిగినా వెంటనే అధికారులకు తెలియపరిచి వారిని కఠినంగా శిక్షించడానికి తోడ్పడాల్సిందిగా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కొందరు ఏమనుకుంటారంటే ఆడపిల్ల పుడితే ఎట్లా, మగపిల్లగాడు పుడితే చాలా లాభం అనుకుంటారు. ఇది చాలా తప్పు. ఇంకొక భార్యాభర్తలు కొందరు ఎందుకు కొట్లాడుతుంటారు, నీ వల్లనే ఆడపిల్ల పుట్టిందని కొందరు, నీ వల్లనే పుట్టిందని భార్యలు, ఇలా అనడం కూడా చాలా తప్పు. ఇది సృష్టి రహస్యం. సైన్స్ ఒక అద్భుతాలు సృష్టిస్తుంది. అండం శుక్లం ఫలదీకరణ సమయంలో ఒక క్రోమోజోమ్ వెలువడుతుంది. XY chromosome కనుక వెలువడితే పురుష పిండంగాను, XX chromosome కనుక వెలువడితే స్త్రీ పిండంగాను రూపాంతరం చెందుతుంది. అదే సృష్టి రహస్యం కాదు, ఎవరి తప్పు కాదు. ఇందులో ఏదైనా ఒకటే అనే పద్ధతిలో మనం పోయినప్పుడు ఇలాంటి నిష్పత్తిలో సమతుల్యత లోపించదు. ఈ సమతుల్యత లోపించినప్పుడు ప్రపంచంలో అనేక అనర్థాలు చోటు చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి లింగ నిర్ధారణ పరీక్షలను నిషేధించి తప్పకుండా వీటిని అమలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి నీచ సంస్కృతి రాను రాను రోజు రోజు పెరిగిపోతుంది. ఇలా పెరిగిపోకుండా ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా వీటిని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాను.